Andhra Pradesh ను అతలాకుతలం చేసిన మొంథా తుఫాన్ రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. మన్యం జిల్లా పాలకొండలో చేతికి అందాల్సిన పంట కళ్ల ముందే నీట మునగడంతో రైతులు లబోదిబోమంటున్నారు. పాలకొండ మండల కేంద్రంలో దాదాపుగా 150 ఎకరాలు వారి పంట నీట మునిగింది. తెల్లవారి తమ పొలాలకు వెళ్లిన రైతులకు నీట మునిగిన పంట దర్శనమివ్వడంతో కన్నీరు మున్నీరవుతున్నారు వారు. 20,000 రూపాయలు అప్పు చేసి వరి పంట వేశారని, ధాన్యం చేతికి అందే సమయానికి మొంథా తుఫాన్ తన పంటను నీట ముంచిందని సుంకరి ధర్మ అనే రైతు కన్నీటి పర్యంతమయ్యారు. ధాన్యం పూర్తిగా తడిచి మొలకలు వచ్చేసిందని, ఇప్పుడు ఈ ధాన్యం ఎందుకు పనికిరాదని విలపిస్తున్న రైతును ఓదార్చటం ఎవరి తరం కాలేదు. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోకపోతే చేసిన అప్పులు తీర్చలేక మేము ఇబ్బందులు పాలవుతామని మరో రైతు గుమ్మడి గోవింద ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. నష్టపోయిన పంటను సిఐటియు నేత దావాల రమణ పరిశీలించారు. తుఫాన్ వల్ల పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. గ్రామాల వారీగా అధికారులు సమీక్ష జరిపి గ్రౌండ్ లెవెల్లో పంట నష్టం అంచనా వేసి రైతులకు నష్టపరిహారం చేయాలని, లేకపోతే చేతికొచ్చిన పంట కళ్ల ముందే కోల్పోయిన రైతులకు న్యాయం జరగదని వారు తెలియజేశారు.
పార్వతీపురం జిల్లా అండి, పాలకొండ మండలం. నా పేరు సుంకర ధర్మ అండి. మా పాలకొండలో ఒక 150 ఎకరాలు ముంపుడికి గురయ్యి మొత్తం నేలమట్టమయ్యి మొత్తం బురదకి అనగతొక్కి ఇదైపోయింది. మా ప్రతి ఒక్కరు సన్నకారు రైతులు ఉన్నారు. వాళ్ళకి ఈ గవర్నమెంట్ తరపున ఏదో నష్టపరిహారము ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
డిమాండ్
దాన్ని తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
చర్యలు తీసుకోవాలని కోరుకుంటాం.
నాయుడు.